హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Smahi vlogs. నేను శాంతి. ఇవాళ వీడియో అయితే నాలుగో వారం జరుపుకుంటున్నాను అనమాట Varalakshmi vratham అనేది. 3 వారాలు ఏదో ఒక కారణాల వల్ల అంతరాయాలు కలిగి ఇప్పుడు చేసుకుంటున్నాను. ఫస్ట్ నిద్రలేసి స్నానం చేసేసాను. నానబెట్టాల్సినటువన్నీ నానబెట్టేసాను చూడండి. పాయసానికి, వడకి, ఇదేమంటే పులుసన్నం దద్దోజనానికి, ఇదేమో పొంగల్కి, ఇవేమో గుగ్గుళ్ళు అనమాట. ఇంకా చింతపండు కూడా నానబెట్టేశాను. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ పెట్టేస్తే 4 పొయ్యిల మీద 4 పెట్టేసి నేను వెళ్ళి ఇంకా ముగ్గేసేసుకుంటాను. ముగ్గుపాటికి ముగ్గు అయిపోద్ది, ప్రసాదాల పాటికి ప్రసాదాలు అయిపోతాయి. ఇందులో అప్పుడు ముగ్గేసేసి వచ్చేసి ఇంకా దేవుడికి పెట్టేసుకుంటాను. నేను అన్నీ క్లియర్గా చూపించినా మీకు బోర్ కొడుతుంది, ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ తెలిసిన రెసిపీసే కాబట్టి నేను ఏం చూపించట్లేదు. జస్ట్ నేను చెప్తున్నాను అనమాట ఏం చేస్తున్నాను ఏంటి అని. ఇవి ఆవు పాలు అనమాట. పాయసంలోకి రాత్రే పాలు తోడు పెట్టేసి దద్దోజనానికి అయితే రెడీ చేసేసుకున్నాను. కాచి చల్లారి పెట్టేసుకుంటే రెడీగా అయిపోద్ది కదా అనేసి అన్నీ ఆన్ చేసేస్తాను నేను. ఇంక ఇలా 4 అయ్యే లోపల నేనైతే వెళ్ళి ముగ్గేసేస్తాను. ఇంక నేను ముగ్గేసేసి వచ్చేటప్పటికి చింతపండు ఉడికిపోయింది, పాలు కాగిపోయాయి, పొంగల్ ఉడుకుతుంది, ఎందుకంటే సిమ్లో పెట్టెళ్ళాను. పులుసన్నానికి దద్దోజనానికి ఉడికిపోయింది అనమాట. నెక్స్ట్ ఇంకా వడకేయాలి, పాయసం చేయాలి. ఇప్పుడే డెకరేషన్ లేడీస్ వచ్చారు ఇద్దరు, హెల్పర్ ఒక అబ్బాయి వచ్చాడు.
అది వద్దులే, ఇప్పుడు అది పెట్టాం కదా. ఓకే.
మా అమ్మ ఇక్కడ ప్రసాదాలు పెట్టడానికి అరిటాకులతో ఇలా దొన్నులు చేస్తున్నారనమాట. ఎవరి పనిలో వాడుంటే పాపం భవదీపు దోశ పోసుకుంటున్నాడు అనమాట. ఇక్కడ ఇల్లంతా ఎంత గందరగోళం అయిపోయిందంటే,
ఆడే ఉంది చూడరా,
వచ్చిందా? కొంచెం ఎక్స్పెక్ట్ చేసి.
ఇంకొంచెం పెద్ద బొట్టు కూడా పెట్టచ్చు అక్క.
నేనైతే ప్రసాదాలు మొత్తం చేశాను. మా అక్క అయితే మొత్తం డెకరేషన్ చేశారనమాట అమ్మవారి దగ్గర అంతా. అమ్మవారిని అంటే అమ్మ ఏంటంటే ఇట్లా పూలు కుట్టడము, పూలమాల చేయడం అన్నీ చేశారనమాట. నేనైతే ఇక్కడ యూట్యూబ్లో పూజారి చేసేది వ్రతం ఉంటుంది కదా, అది పెట్టుకొని అయితే నేను పూజ చేసాను మొత్తము. మంచిగా అనిపించింది, చాలా సంతోషంగా తృప్తిగా చేసుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే కంగారు లేకుండా చేసుకున్నాను. అంటే ముందేంటి వెనకాలేంటి అలా మర్చిపోయి హడావిడి లేకుండా నీట్గా నిదానంగా చేసుకున్నాను. చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే ఇలా పూజలప్పుడు ఇది చెయ్యాలనో లేదో, ఇలానే చెయ్యాలనో, లేకపోతే ఇది చెయ్యొచ్చో లేదో, ఇలా చాలా చాలా రకరకాల కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఏం లేదు, మన తృప్తిగా మనస్ఫూర్తిగా చేసుకున్నది ఖచ్చితంగా అమ్మవారికి చేరుతుంది. మన పూజ అనేది, భక్తి అనేది భక్తితో చేస్తే చాలు ఏదైనా. ఇంకా నా పూజ అంతా అయిపోయింది. ఇంకా తర్వాత ఏంటంటే అమ్మ వాళ్ళకి అక్కకి ఇంటికి వాయనం ఇచ్చేసాను, వాళ్ళు బయలుదేరేశారు. ఇంకా నెక్స్ట్ ఇంకా వీలున్న వాళ్ళు పొద్దున వచ్చారు, కొరవాళ్ళు సాయంకాలం వచ్చారనమాట, ఆంటీ వాళ్ళు అందరూ.
ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ కాకపోతే పెడుతున్నా, అసలు ఆపలేదు.
మా అక్కగారు లక్కీ సంచి.
నిజానికి ఈ వీడియో పెట్టద్దనుకున్నాను, కానీ తీసింది అయితే పెట్టడానికి లేట్ అయింది కదా, ఎందుకు పెట్టడం అనేసి. కానీ చాలామంది మెసేజెస్ చేస్తున్నారు పర్సనల్గా, వీడియో అంటే Varalakshmi vratham చేసుకున్నావు కదా వీడియోస్ పెట్టండి పెట్టండి అని అనేసి. వాళ్ళ కోసము ప్లస్ ఏంటంటే ఎక్కువ పిల్లలు తీశారనమాట ఈ వీడియో, వాళ్ళకి గుర్తుగా ఉండడానికి అన్నట్టు పెడుతున్నాను. ఇంత లేట్ అయిందని చెప్పి ఏంటి అనుకోకండి. అలాగే వినాయక చవితి Vlog కూడా పెట్టమని అడుగుతున్నారు, అది కూడా పెడతాను దీని తర్వాతది. ఇంతవరకు ఓపిక్గా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.